కొత్తగా పెళ్లి చేసుకునే అబ్బాయిలు ఇకపై అగ్రిమెంటు పెళ్ళిళ్ళకు మాత్రమే ఆహ్వానం పలకండి. ఎందుకంటే పెళ్ళైన సంవత్సరానికే విడాకులు తీసుకొని భరణపు కేసులు వేసి అబ్బాయిల జీవితాల్ని నాశనం చేస్తున్న వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ప్రపంచంలో ఉన్నారు. కాబట్టి ఇకపై అగ్రిమెంటు ద్వారా మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకోగలరు. అలానే అమ్మాయి కుటుంబం కనుక విడిపోవాలి అని అనుకుంటే ఆ కుటుంబం, ఆ అమ్మాయి అబ్బాయి కుటుంబం నుంచి ఎలాంటి ఆస్తిపాస్తులు ఆశించకుండా ముందుగానే అగ్రిమెంటుగా కండిషన్స్ పైన సంతకం పెట్టాల్సి ఉంటుంది. అలానే వీడియో సాక్ష్యంతో అమ్మాయి తల్లి, తండ్రి, ఈ అమ్మాయి తమ బంధువులు అందరూ కూడా ఈ వీడియోలో కనిపించాలి. మేము ఎలాంటి నిబంధనలు పెట్టము, మాకు ఎలాంటి ఆస్తిపాస్తులు అవసరం లేదు, అబ్బాయి అమ్మాయి చక్కగా సంతోషంగా ఉంటే చాలు అన్నది వాళ్ళ మాటల ద్వారా రావాల్సి ఉంటుంది. ఏ ఆశింపు లేకుండా మేము ఈ పెళ్ళికి అంగీకరిస్తున్నాం అన్నది చెప్పాల్సి ఉంటుంది. అలానే అబ్బాయిలు కూడా వరకట్నంగా ఏదీ ఆశించకూడదు. అలా ఆశించకుండా ప్రేమపూర్వకంగా పెళ్ళిళ్ళు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.